హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి బండి మీద అమ్మే పునుగులను ఈ రోజు రెసిపీలో మీకు చేసి చూపిస్తున్నాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అచ్చం బండి మీద అమ్మే పునుగులు వాటితో పాటు చట్నీ చేసి చూపిస్తున్నాను. పునుగులు చేయడానికి కోసం నేను ఒక కప్పు దొడ్డు బియ్యం తీసుకుంటున్నాను, ఒక కప్పు గుండు మినపప్పు తీసుకుంటున్నాను. గుండు మినపప్పు తీసుకుంటేనే ఈ పిండికి అనేది వదుగు బాగా వస్తుంది. దీన్ని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. దీంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోయేంత వరకు నీట్గా కడిగి తర్వాత మంచినీళ్ళు పోసి దీన్ని మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టాలి. నాలుగు గంటల తర్వాత బాగా నానింది పప్పు. చూడండి, ఇది బాగా నానింది కదా. ఇప్పుడు దీన్ని అంతా నీళ్లు వడగట్టేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పోసుకొని దీన్ని మిక్సీలో వేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్, తగినన్ని వాటర్ పోసుకొని పిండి సాఫ్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, సాఫ్ట్గా పిండి వచ్చేసింది. ఇది ఒకవేళ ఎక్కువ లూజ్ అయ్యిందంటే దీంట్లో బియ్యం పిండి కలుపుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు కొంచెం వంట సోడా, జీలకర్ర వేసి ఒక గంట నుంచి రెండు గంటల పాటు నానబెట్టుకుంటే పిండి అనేది బాగా ఒదుగుతుంది. జీలకర్ర వేసిన తర్వాత ఒక గంట పాటు బాగా నానబెట్టుకోవాలి. చూడండి, ఒక గంట తర్వాత పిండి బాగా ఒదిగింది. ఇది గంట నుంచి రెండు గంటల పాటు నానబెడితే చాలా బాగా ఒదుగుతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. జీలకర్ర ఫస్ట్ ఎందుకు వేసానంటే మన డైజెషన్ కి చాలా బాగుంటుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, అందుకని జీలకర్ర ఫస్టే కొంచెం వేస్తే పిండిలో బాగా నాని డైజెషన్ చాలా బాగా అవుతుంది. మీరు ప్లెయిన్ గా కావాలంటే ప్లెయిన్ గా కూడా వేసుకోవచ్చు, ఓన్లీ జీలకర్ర వేసి. నేను ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు కలిపి ఇందులో వేసి చేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం నేను పల్లీలతో చట్నీ చేస్తున్నాను. పల్లీలకు బదులు పుట్నాలు, నువ్వులతో కూడా చేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లోనే పల్లీలను వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మీరు కారం ఎంత తినగలుగుతారో అన్ని పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే పది నుంచి పన్నెండు పచ్చిమిర్చిలు వేసుకున్నా. ఇందులో ఒక టమాటా పెద్ద సైజు తీసుకొని వేసుకున్నా. దీంట్లో కొంచెం పసుపు కూడా వేస్తే కలర్ఫుల్ గా చట్నీ బాగుంటుంది. ఇది బాగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో కొత్తిమీర, పుదీనా, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసి తగినన్ని వాటర్ పోసుకొని చట్నీ చేసుకొని పక్కన పెట్టుకోండి. పోపు కోసం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి స్టవ్ ఆపేసేయండి. ఈ పోపును చట్నీలో కలిపేసేయండి. ఈ చట్నీ ఒకసారి నేను చేసిన ట్రై చేయండి. ఇది ఇడ్లీ, దోశలో కానీ పెసరట్లో కానీ చాలా బాగుంటుంది. పునుగుల్లోకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పునుగులు చేయడానికి ఆల్రెడీ నూనె హీట్ చేసి పెట్టుకున్నాను. ఈ నూనె బాగా హీట్ అయిన తర్వాతనే పునుగులు వేసుకోండి. ఆయిల్లో పిండి వేసినప్పుడు ఒకటి వేసిన తర్వాత రెండు మూడు సెకండ్లు గ్యాప్ తీసుకొని వేయండి. అప్పుడే పొంగుతూ ఆయిల్లో వేసిన వెంటనే ఇవి పునుగులు ఒక్కొక్కటి పైకి తేలుతుంటేనే అప్పుడే పునుగులు పర్ఫెక్ట్ గా వస్తాయి. ఆయిల్ కూడా పీల్చుకోకుండా ఉంటాయి. పునుగులు వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాలు అట్లనే వదిలేసిన తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. అప్పుడే ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా విడివిడిగా వస్తాయి. చూడండి, బాగా వేగుతున్నాయి ఇప్పుడు ఇవి.
వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మంటను మీడియంలోకి మార్చి చేసుకుంటేనే ఇవి బయట కరకరలాడుతూ చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా ఉంటాయి. ఈ పునుగులు తీసేటప్పుడు మంటను హై ఫ్లేమ్ లో పెట్టి తీయాలి, అప్పుడే ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయి. చూడండి, నేను పునుగులు వేస్తున్న వెంటనే ఎట్లా తేలుతున్నా, ఇట్లా తేలితే ఆయిల్ పీల్చకుండా పునుగులు పర్ఫెక్ట్ గా వచ్చినట్టే. మీరు కూడా ఇదే టిప్స్ తో ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. బండి మీద అమ్మే వాళ్ళైతే కరెక్ట్ ఇదే ప్రాసెస్ తో చేస్తారు, అందుకని వాళ్ళకి పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇంట్లో ఒక్కొక్కసారి ఆ టేస్ట్ రాదు మనకు. ఈ టిప్స్ తో మీరు కరెక్ట్ గా చేస్తే మీకు తప్పకుండా పునుగులు అనేవి పర్ఫెక్ట్ గా వస్తాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. మనకు పునుగులు తినాలనిపించినప్పుడు ఈ ప్రాసెస్ అయితే మార్నింగ్ స్టార్ట్ చేస్తే మనకు బండి మీద అమ్మే రుచితోనే పర్ఫెక్ట్ గా వస్తాయి. వేడి వేడి పునుగులు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఆనియన్స్ తో కలిపి చట్నీలో అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. వీలైతే మీరు ఈ టిప్స్ తో ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. కొంచెం టైం కేటాయించి మనకు కావాల్సిన టేస్ట్ రావాలంటే కొంచెం టైం తీసుకొని చేయాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.